Nandamuri Kalyan Ram హీరోగా నివేద థామస్, శాలిని పాండేల ముఖ్య పాత్రలు పోషించిన లేటెస్ట్ మూవీ 118 బాక్సాఫీస్ దగ్గర రీసెంట్ గా రిలీజ్ అయ్యి మంచి టాక్ ను సొంతం చేసుకుని తొలి రోజు వసూల పరంగా మంచి ఓపెనింగ్స్ ని సొంతం చేసుకున్న ఈ సినిమా రెండవ రోజు బాక్సాఫీస్ దగ్గర మొదటి రోజు లెవెల్లో పోల్చుకుంటే కేవలం 30% వరకు డ్రాప్స్ ని మాత్రమే సాధించి భారీగానే హోల్డ్ చేసిందని చెప్పవచ్చు. అన్సీజన్ అవ్వడం, సినిమాకు ముందు నుండి పెద్దగా బజ్ లేకపోవడంతో కొద్దిగా స్లోగా ఓపెన్ అయినా కానీ సినిమా రెండవ రోజు డ్రాప్స్ చాలా తక్కువగానే ఉండటంతో స్ట్రాంగ్ వీకెండ్ కి నాంది పలికింది ఈ సినిమా. మార్నింగ్ మ్యాట్నీ షోలలో పర్వాలేదనిపించే కలెక్షన్లతో రన్ అయిన ఈ సినిమా ఈవినింగ్ అండ్ నైట్ షోలలో మళ్లీ గ్రోత్ ను సాధించి వీకెండ్ అడ్వాంటేజ్ ను వాడుకొని రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండవ రోజు వసూల పరంగా మంచి వసూలనే సాధించే దిశగా అడుగులు వేస్తుంది. తొలి రెండు షోలు చూసి సినిమా రెండవ రోజు బాక్సాఫీస్ దగ్గర 1 కోటి వరకు షేర్ వసూలు చేస్తుంది అనుకున్న ఈవినింగ్ అండ్ నైట్ షోల సమయానికి సినిమా బాక్సాఫీస్ దగ్గర మెల్లిమెల్లిగా పుంజుకోవడం చూసి ఖచ్చితంగా సినిమా రోజు ముగిసే సమయానికి ఓవరాల్ గా 1.2 కోట్లకు అటు ఇటుగా వసూళ్లను సాధించే అవకాశం ఎక్కువగా ఉందని చెప్పవచ్చు. ఇక ఓవర్సీస్ లో కూడా సినిమా లొకేషన్స్ ముందుగా 30 లోపే ఉండగా 50 నుండి 60 లొకేషన్స్ ని యాడ్ చేయడంతో ఓవరాల్ గా ఓవర్సీస్ లో కూడా సినిమా మంచి వీకెండ్ ను దక్కించుకునే అవకాశం ఉందని చెప్పవచ్చు. ఓవరాల్ గా రెండవ రోజు వరల్డ్ వైడ్ గా ఈ సినిమా 1.3 కోట్ల నుండి 1.4 కోట్ల వరకు షేర్ ను సాధించే అవకాశం ఉందని చెప్పాలి. ఆఫ్లైన్ టికెట్ సేల్స్ ని బట్టి లెక్క పెరగడమో తగ్గడమో జరుగుతుంది. మరి రెండవ రోజు అఫీషియల్ కలెక్షన్ల వివరాలు ఎలా ఉంటాయో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.